హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఇది మండే వ్లాగ్ అండి, నిన్నటి వ్లాగు. ఈరోజు నిన్నైతే మేము అక్క వాళ్ళ ఊరికి వెళ్ళాం, పక్కన పల్లికి అనమాట. మా ఊరు నుంచి దగ్గరే. తర్వాత అక్కడ రోడ్డుకు దగ్గరే అండి, ఇది బైపాస్ రోడ్డు పడుతుంది అనమాట. ఆ రోడ్డుకు దగ్గరే వీళ్ళ పొలము. చేనులో కూడా కొంచెం వెళ్ళిపోయిందండి రోడ్డుకు, ఎందుకంటే రోడ్డు వెడల్పు చేస్తున్నారు. అందుకని అక్క వాళ్ళ కంది చెట్లు వేశారండి చేనులో. అందుకని పోదామరని చాలా రోజుల నుంచి పిలుస్తుంటే నేను వెళ్ళానండి. వెళ్తే ఇక్కడ అక్క తలకు గుడ్డ కట్టేసుకునేసి, అంటే టవల్ కట్టుకునేసి అక్క కందికాయలు అయితే బాగా కోస్తూ ఉందండి. అంటే సంవత్సరం కా ఒకసారి వచ్చే పంట కాబట్టి తలా కొంచెం తినాలని చెప్పి అందరము తీసుకోవచ్చని అన్ని కోసిందండి. ఒకసారి ఒక బ్యాగ్ తెచ్చామండి, తలా కొంచెం తలా కొంచెం ఇచ్చేసామన్నమాట. అక్క అందరికీ ఇచ్చేసింది, ఎందుకంటే ఎవరికైనా ఆశ ఉంటుంది పచ్చి కందికాయలు ఏమైనా పచ్చి పంట అంటే అనని. తర్వాత అక్కడ తీసేసుకొని ఇంటికి వచ్చేసాం. అంటే ఇక్కడ మా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉందండి ఈ పల్లిలోనే. అక్క వాళ్ళ పల్లి, అమ్మాయి వాళ్ళ పల్లి ఒకటి. అక్క వాళ్ళ కదిరిలో ఉంటారు, ఈ అమ్మాయి వచ్చి ఈ ఊర్లోనే ఉంటుంది. మా ఫ్రెండు చాలా అభిమానం అండి నేనంటే అమ్మ వాళ్ళకు. అందుకని వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళ అమ్మ వచ్చి ఇక్కడ ఉలవలన్నీ కొట్టేస్తుందండి. ఉలవలు చెట్లు ఎండిపోయిన తర్వాత ఇట్లా తెచ్చి అన్నీ కొట్టేసి ఎండబెట్టేసి ఇట్లా ఆరిపోయిన తర్వాత ఉలవలు తయారు చేస్తుంది చూడండి. ఆమె ఎంత కష్టపడుతుంది, బాగా చేస్తుంది అమ్మ పనులన్నీ. అన్నీ రెడీ చేసి నేను ఉండంగానే ఒక నాలుగైదు సార్లు రెడీ చేసి పెట్టింది అనుకుంటానండి. నాకైతే అందాజు తెలియదు. అమ్మ అయితే నేను ఉండంగానే అన్నీ కొట్టేసింది చూడండి. ఈ విధంగా కొట్టేసి అన్నీ రెడీ చేసేసింది. ఉలవలన్నీ చూపించింది. ఏమ్మా చూపించమంటే నాటి ఉలవలనింది. తర్వాత ఇక్కడ నిలబడుకున్న అమ్మాయి మా ఫ్రెండ్ అండి. అక్క ఫ్రెండ్ మాట్లాడుతుంటే నేను వీడియో తీస్తున్నాను చూడండి. ఉలవలు ఇవి, ఉలవలన్నీ ఈ విధంగా ఉలవలన్నీ నాటి ఉలవలు చాలా బాగుంటాయి. రసం పెట్టుకోమ్మా, ఉడకబెట్టుకొని తినండి అని కొన్ని పెట్టించిన తర్వాత వచ్చి ఇక్కడ వాళ్ళ ఆవండి. ఆవు పాలు ఇస్తున్న తర్వాత డైరీకి ప్లస్ వాళ్ళ ఇంట్లో కాఫీ పెరుగు అన్నిటి కూడా వాడుకుంటారు. నాకైతే స్ట్రాంగ్ కాఫీ టీ పెట్టిచ్చేసిందండి. చాలా రిలాక్స్ అయ్యాను అనమాట టీ తాగి. తర్వాత వాళ్ళ ఆవు నెయ్యి అనమాట ఇది. తర్వాత వాళ్ళ ఇల్లు చూపించలేదండి, ఇదంతా వాళ్ళ ముందర వరండా చూపించాను. తర్వాత వాళ్ళ వెనకల దొడ్డికాడ అయితే మునగాకు ఉంది. మునగాకు తింటే మంచిది ఆరోగ్యానికి అని మునగాకు అంతా కోసిచ్చింది. తర్వాత పూలు కోసిచ్చింది. మా ఫ్రెండ్ ఇది చాలా అభిమానం అండి. తర్వాత వాళ్ళ ఇంటికి పోతే భోజనాలు అన్నీ రెడీ చేసి పెట్టిందండి. మేము వద్దు వద్దు మేము వెళ్ళిపోదామంటే వద్దే వద్దు, ఇట్లయితే ఇంకెప్పుడు మీ ఇంటికి రాను నేనని చెప్పి అభిమానంగా మాట్లాడిందండి. అయ్యో చాలా ఇంకా కొంతసేపు ఉండక మాట్లాడుకోవడానికి కొంతసేపు కూడా టైం లేదని చెప్పేసింది. కానీ రావాలి కదండి, ఎక్కడ పోయినా మన ఇంటికి మనం చేరుకోవాలి కాబట్టి వచ్చేసాము. సాయంకాలము మా ఆయనకైతే ఫుడ్ అంతా చేసేసి వెళ్ళిపోయాను ఉదయము. అయినా టైం సరిపోలేదండి. అక్కడ ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఇల్లు వీళ్ళు చూసుకొని వచ్చేటప్పటికి సరిపోయింది. వచ్చేసామండి మళ్ళీ అన్నీ తీసుకునేసి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవే అండి కందికాయలు. దీంట్లో వచ్చి పప్పే కందిపప్పు అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.